అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి మాసం ఎనిమిదవ తేదీ ఆదివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ యొక్క రాశి వారికి రేపు సాధారణమైనటువంటి రోజు కాదు. మీరు ఊహించినటువంటి మార్పు, మీరు ఊహించినటువంటి సంకేతం ఈ ఒక్క రోజులో మీ యొక్క ఆలోచనలన్నింటినీ కూడా తలకిందులు చేయబోతుంది. మీరు ఇప్పటి వరకు ఎదురు చూసినటువంటి సమాధానం ఈ యొక్క వీడియో చివరిలో తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా చూడండి. గత కొంతకాలంగా మీ మనసులో ఉన్నటువంటి అసంతృప్తి, నేను ఏం చేసినా ఫలితం రావడం లేదు అనే భావన రేపటితో కొంచెం తగ్గటం మొదలవుతుంది. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ఈ యొక్క రాశి వారి జీవితంలో జరిగినటువంటి అన్యాయం, నమ్మి మోసపోయేటువంటి సందర్భాలు, మీ యొక్క మంచితనాన్ని బలహీనతగా భావించి వారు ఈ యొక్క అన్నిటికీ ఎప్పటికి ప్రకృతి లెక్క తీయటం మొదలు పెడుతుంది. రేపు మీ యొక్క ఒక చిన్న సంకేతం కనిపిస్తుంది. అది మాటగా కావచ్చు, ఫోన్ కాల్గా కావచ్చు, లేదా మీ యొక్క మనసులో కలిగే స్పష్టత కావచ్చు. నేను తప్పుదారిలో వెళ్తున్నానా అనే నమ్మకం మళ్ళీ మీలో పుట్టే రోజనే చెప్పవచ్చు. ఆర్థిక విషయాలలో జాగ్రత్త అవసరం ఉన్నప్పటికీ పూర్తిగా నష్టపోయే పరిస్థితి మాత్రం లేదు. గతంలో చేసినటువంటి ఒక సహాయం లేదా మీరు వదిలేసినటువంటి ఒక అవకాశం మళ్ళీ మీ వైపు తిరిగి రావచ్చు. అయితే రేపటి రోజు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తే మంచి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా ఎవరి మాటల కోసం మీ యొక్క విలువలను తగ్గించుకోవద్దు. మీ యొక్క మౌనం బలహీనత కాదు, అది మీ యొక్క బలం. ఉద్యోగం లేదా వ్యాపార విషయంలో మీపై ఉన్నటువంటి ఒత్తిడి పెరిగినట్లు అనిపించినా అదే సమయంలో మీ యొక్క సామర్థ్యాన్ని గుర్తించే ఒక వ్యక్తి కూడా దగ్గరలోనే ఉన్నారు అని గమనించండి. ఇప్పటి వరకు మీ యొక్క కష్టం బయటపడలేదు అనిపించినా రేపటి నుంచి నెమ్మదిగా మీ యొక్క పేరు వినిపించడం మొదలవుతుంది. మీరు చేసినటువంటి శ్రమ వృధా కాలేదు, సమయం మాత్రమే ఆలస్యమైనది. ప్రేమ విషయాలలో ఈ యొక్క రాశి వారికి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. అయితే మీరు ఎక్కువగా ఇచ్చారు, తక్కువగా పొందారు. రేపు మీ యొక్క మనసులో ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకునే ఆలోచన కూడా వస్తుంది. ఇకపై నన్ను అర్థం చేసుకునేటువంటి వారి కోసం నా యొక్క శక్తిని ఖర్చు పెట్టకూడదు అని నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. మీ యొక్క నిర్ణయమే మీ యొక్క జీవితంలో కొత్త శాంతికి ఆరంభమవుతుంది. ఒంటరితనం అనిపించినా అదే మిమ్మల్ని బలంగా తయారు చేస్తుంది. ఆధ్యాత్మికంగా చూస్తే రేపు ఈ యొక్క రాశి వారికి దేవుని కృప చాలా దగ్గరగా ఉంటుంది. మీరు అడగనటువంటి దయ కూడా మీకు లభించే అవకాశం ఉంటుంది. ఉదయం కాస్త నిశ్శబ్దంగా కూర్చొని మీ మనసులో ఉన్నటువంటి బాధను దేవుడికి చెప్పండి. అది ప్రార్థన రూపంలో కాకపోయినా పర్వాలేదు, మీ యొక్క కన్నీరు కూడా ఒక ప్రార్థనే, ఆ దేవుడు వింటాడు. అయితే మొత్తంగా చెప్పాలంటే రేపు ఈ యొక్క రాశి వారికి విజయాల రోజు కాకపోయినా పెద్ద మార్పుకు మొదటి అడుగు వేసే రోజునే చెప్పవచ్చు. మీ యొక్క బాధకు అంతం దగ్గరలోనే ఉంటుంది. మీరు ఓడిపోలేదు, మీరు పరీక్షించబడుతున్నారు. మీ యొక్క మీ యొక్క పరీక్ష ముగిసే సమయం కూడా ఆసన్నమైనది. ఈ యొక్క రాశి వారికి జీవితంలో ఉన్నటువంటి బాధ్యతలు బరువు బరువు బాధ్యతలు స్పష్టంగా అనిపించినటువంటి రోజు. మీరు మోస్తున్నటువంటి బాధ్యతలు చిన్నవి కాదు. కుటుంబం కోసం, పని కోసం, ఇతరుల యొక్క ఆశల కోసం మీరు మీ యొక్క అవసరాలను పక్కన పెట్టే సందర్భాలు చాలా ఉన్నాయి. నేనే ఎందుకు అన్నింటికీ బాధ్యత తీసుకోవాలి, నేనే ప్రశ్న రేపు అనే మనసులో బలంగా వినిపిస్తుంది. కానీ అదే రోజు మీ యొక్క విలువను కూడా మీరు గుర్తు చేసుకునే రోజు. కుటుంబ బాధ్యతల విషయంలో మీరు ఎంత నిశ్శబ్దంగా భారం మోస్తున్నారో బయటి వాళ్ళకి తెలియదు ఆ విషయం. మీ యొక్క మీ మీద ఆధారపడినటువంటి వాళ్ళు ఉన్నారు, కానీ మీకు ఆధారమయ్యే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. రేపు ఒక సందర్భంలో మీరు ఒక కీలకమైనటువంటి నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. అందరి కోసం కాకుండా ఈసారి కాస్త మీకోసం మీరు ఆలోచించాలనే భావన కూడా వస్తుంది. ఇది స్వార్థం కాదు, ఇది అవసరం. అదేవిధంగా పని సంబంధిత బాధ్యతల్లో మీరు ఎప్పటిలాగానే నిజాయితీగా ఉంటారు. ఇతరులకు తప్పించుకునే పనులు కూడా మీకే వస్తాయి. రేపు కూడా అలాగే జరగవచ్చు. కానీ ఈసారి మీ లోపల ఒక మార్పు మొదలవుతుంది. ప్రతిసారి నేనే సర్దుకోవాలా అనే ఆలోచన కూడా మీలో బలపడుతుంది. ఈ యొక్క ఆలోచనే రేపటి నుంచి మీ యొక్క పని విధానాన్ని కూడా మారుస్తుంది. మీరు చెప్పాల్సినటువంటి మాటను మర్యాదగా కానీ గట్టిగా చెప్పగలిగితే గట్టిగా చెప్పగలిగే స్థితికి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా బాధ్యతలు కూడా మీపై ఒత్తిడి పెరుగుతున్నాయి. ఆదాయం వచ్చినా అది నిలవడం లేదని, అవసరాలు ఎక్కువగా ఉన్నాయనిపిస్తుంది. రేపు ఖర్చుల విషయంలో ఒక స్పష్టత కూడా వస్తుంది. ఏది అవసరం ఏది కాదు అనే తేడా కూడా అర్థమవుతుంది. ఒక చిన్న నియంత్రణ పెద్ద ఊరట కలిగించే అవకాశం కూడా ఉంటుంది. భావోద్వేగ బాధ్యతలు కూడా ఈ యొక్క రాశి వారికి అత్యంతమైనటువంటి భారమైనవి. అందరి బాధలు వినడం, అందరినీ అర్థం చేసుకోవటం మీరు మీ యొక్క కర్తవ్యంగా భావించారు. కానీ రేపు మీ యొక్క మనసుకు ఒక నిజం ఒప్పుకుంటుంది.
అందరినీ రక్షించలేను, నన్ను నేను కాపాడుకోవాలి అనే నిజం ఇది యొక్క మీకు జీవితంలో కీలకమైనటువంటి మలుపు తిప్పే నిర్ణయంగా మారుతుంది. ఆధ్యాత్మికంగా చూస్తే మీరు బాధ్యతల భారాన్ని దేవుడి మీద పెట్టాలని మీ యొక్క మనసు కోరుకుంటుంది. కానీ మీరు చేసినటువంటి కర్తవ్యాన్ని దేవుడు గమనించాడు. మీపై అన్యాయం జరిగిందనిపించిన చోట కూడా మీ యొక్క నిజాయితీకి రక్షణ తప్పకుండా వస్తుంది. ఆలస్యం అయినా న్యాయం మాత్రం తప్పకుండా జరుగుతుంది. ఆధ్యాత్మికంగా ఒక అంతర్ముఖ ప్రయాణం కూడా మొదలవుతుంది. బయట ప్రపంచంలో ఎంతో గందరగోళంగా ఉన్నా మీ లోపల మాత్రం ఏదో నన్ను నడిపిస్తుంది అనే భావన కూడా ఏర్పడుతుంది. గతంలో మీరు చేసినటువంటి పనులు, నిశ్శబ్దంగా చేసినటువంటి దానాలు, ఎవ్వరికీ తెలియకుండా కార్చినటువంటి కన్నీళ్లు, ఇవన్నీ కూడా దేవుని ఖాతాలో చేరిపోతాయి. రేపు వాటి యొక్క ఫలితం కూడా ప్రత్యక్షంగా కాకపోయినా మీ మనసులో శాంతిగా కనిపిస్తుంది. మీరు దేవుని చాలాసార్లు ప్రశ్నించారు, నేను తప్పు చేయకపోయినా ఎందుకు నాకు ఇన్ని పరీక్షలు అని. రేపు ఈ యొక్క ప్రశ్నకు సమాధానం కాకపోయినా ఆ యొక్క ప్రశ్న వేసే బాధ మాత్రం తగ్గుతుంది. ఎందుకంటే మీకు ఒక నిజం అర్థమవుతుంది. ప్రతి ఆలస్యం శిక్ష కాదు, కొన్ని ఆలస్యాలు రక్షణ. మీరు అడిగింది వెంటనే లభించకపోవటం వెనుక దైవయోజనం కూడా ఉంటుంది. రేపు మీకు చిన్న సంకేతాలు కూడా కనిపిస్తాయి. ఒక మాట, ఒక పాట, ఒక శ్లోకం లేదా ఎవరైనా చెప్పినటువంటి ఒక సాధారణమైనటువంటి వాక్యం మీ యొక్క హృదయాన్ని తాకుతుంది. అదే మీకు దైవ సందేశం, మీరు ఒంటరిగా లేరు అని. అదేవిధంగా మీ బాధను ఎవరూ చూడట్లేదనుకున్నటువంటి చోట కూడా దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు అనే సంకేతం కూడా గుర్తుకు వస్తుంది. ధ్యానం, మౌనం లేదా కేవలం కళ్ళు మూసుకొని కూర్చోవటం, ఇవన్నీ కూడా రేపు మీకు చాలా బలాన్ని కూడా ఇస్తాయి. పెద్ద పూజలు కూడా అవసరం లేదు. మీ యొక్క నిజమైనటువంటి మనస్సే మీ యొక్క ప్రార్థన. దేవునితో మాట్లాడినప్పుడు మాటలు మాటలు అనవసరం అనడం కాదు, భావమే సరిపోతుంది. మీలోని భారాన్ని కొంచెం దేవుని మీద పెట్టగలిగితే మిగతా దారి ఆయన చూసుకుంటాడు. మీరు ఇతరులను కాపాడే బాధ్యత ఎక్కువగా మోస్తారు. కానీ రేపు ఒక స్పష్టత వస్తుంది, దేవుడు నన్ను కూడా కాపాడుతున్నాడు అనే భావన కూడా మీకు కొత్త ధైర్యాన్ని ఇస్తుంది. భయాలు భయాలు కూడా పూర్తిగా పోతాయి. కానీ వాటిని ఎదుర్కొనే శక్తి మాత్రం ఆసన్నమవుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు సమాజంలో తమ స్థానం గురించి లోతుగా ఆలోచించే రోజు. మీరు ఎప్పుడూ న్యాయం, సమతుల్యత, మర్యాద అనే విలువలతో ముందుకు వెళ్తారు. కానీ అదే సమాజం చాలాసార్లు మీ యొక్క మంచితనాన్ని మీ మీదే తిరగబెడుతుంది. మీరు అన్యాయంగా మాట్లాడితే మౌనంగా మారుతుంది. మీరు మౌనంగా ఉంటే మిమ్మల్ని బలహీనులుగా భావిస్తుంది. రేపు ఈ యొక్క భావన మీలో బలంగా బయటకు వస్తుంది. నేను మారాలా లేక సమాజం మారాలా అనే భావన కూడా ఏర్పడుతుంది.
సమాజంలో మీ యొక్క ఇమేజ్ గురించి చాలా పట్టించుకుంటారు. ఎవరు ఏమనుకుంటారో, నా మాట వల్ల ఎవరికైనా బాధ కలుగుతుందేమో అని మీరు ఎన్నోసార్లు మీ యొక్క నిజాన్ని కూడా దాచుకుంటారు. రేపు ఈ అలవాటు మిమ్మల్ని మిమ్మల్నే ప్రశ్నిస్తుంది. ప్రతి ఒక్కరిని సంతృప్తిపరచడం మీ యొక్క బాధ్యత కాదు అని మీ మనసు అర్థం చేసుకుంటుంది. మీ యొక్క నిజాయితీకి విలువ ఇవ్వనటువంటి సమాజం కోసం మీరు స్వరాన్ని నలిపేయవలసినటువంటి అవసరం కూడా లేదు. రేపు ఒక సంఘటన, ఒక మాట లేదా సమాజంలో కొత్తగా నిలబడేలా చేస్తుంది. ఇప్పటి వరకు మీరు వెనుకబడి పనులు చేసిన వారు ఇప్పుడు ముందు నిలబ నిలబ నిలబడవలసినటువంటి సమయం కూడా ఆసన్నమైనది. మీ మీద వేసినటువంటి ముద్రలు, ఇతను ఎక్కువగా మాట్లాడడు, ఇవ్వడమే ఇవ్వడమే గాని అడగడు, ఇవన్నీ ఒక్కొక్కటిగా కూలిపోవటం మొదలవుతుంది. మీరు మాట్లాడితే వినాల్సిందే అనే స్థితి నెమ్మదిగా ఏర్పడుతుంది. సమాజంలో మీరు చేసినటువంటి సేవలు, సహాయాలు ఇప్పటి వరకు గుర్తింపు పొందాలని అనిపించినా రేపటి నుంచి వాటి ప్రభావం కనిపించడం మొదలవుతుంది. ఒక వ్యక్తి మీ యొక్క గురించి మాట చెప్పడం లేదా మీ పేరు ఒక మంచి సందర్భాలలో రావటం ఇది పెద్ద ప్రశంస కాకపోయినా మీ లోపల చాలా బలం బలాన్ని ఇస్తుంది. నేనే వ్యర్థం కాదు అనే భావన కూడా మీలో ఏర్పడుతుంది. కొంతమంది మీ యొక్క విజయాన్ని చూసి అసూయపడే అవకాశం కూడా ఉంటుంది. మీరు ఎదగాలని కోరుకునే వాళ్ళు మీపై మాటలు వేయవచ్చు, కానీ రేపు మీరు వాటికి స్పందించుకున్నా మీ యొక్క స్థాయిని ప్రవర్తనతో చూపిస్తారు. మీ యొక్క మౌనం ఈసారి బలహీనత కాదు, అది మీ పరి పరిపక్వతకు కారణమవుతుంది. ఆధ్యాత్మికంగా చూస్తే సమాజంలో న్యాయం కోసం నిలబడినటువంటి ఈ యొక్క రాశి వ్యక్తులకు దైవబలం సంతృప్తిగా ఉంటుంది. ఈ యొక్క రాశి వారు నూతన పద్ధతుల ద్వారా ముందుకు కూడా సాగుతారు. అదేవిధంగా మీరు నిజంగా సరైనటువంటి దారిలో ఉన్నారంటే సమాజం ఆలస్యంగా అయినా మీ వైపే తల వంచుతుంది. మీరు ఒంటరిగా ఉన్నట్లు అనిపించినా మీ వెనక నిలిచినటువంటి శక్తి మీరు ఊహించిందే కాదు. రేపటి రోజు ఈ యొక్క సంతాన విషయంలో మనసులో దాచుకున్నటువంటి బాధ, భయం, ఎదురుచూపు అన్నీ ఒకేసారి గుర్తుకు వచ్చే రోజు. బయటకు చెప్పకపోయినా లోపల మాత్రం ఎప్పుడు నా గోడు తీరుతుంది అనే ప్రశ్న చాలా కాలంగా మీతోనే ఉంది. రేపు ఆ యొక్క ప్రశ్నకు కూడా సమాధానం రాకపోయినా ఒక ఆశాకిరణం మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. సంతానం కోసం ప్రయత్నిస్తున్నటువంటి ఈ యొక్క రాశి దంపతులకు రేపు మనోధైర్యం కూడా పెరుగుతుంది. ఇప్పటి వరకు చికిత్సలు, మందులు, సలహాలు అన్నీ చూసి అలసిపోయేటువంటి మనసుకు కాస్త ఊరట లభిస్తుంది. ఎవరో చెప్పినటువంటి ఒక మాట లేదా మీరు వినే ఒక శుభవార్త హృదయంలో మీ యొక్క విశ్వాసాన్ని మళ్ళీ బలపరుస్తుంది. ఆలస్యం అవుతుందేమో కానీ దైవకృప మాత్రం పూర్తిగా దూరం కాదనే భావన కూడా మీలో బలపడుతుంది. ఇప్పటికే సంతానం ఉన్నటువంటి ఈ యొక్క రాశి పిల్లలకు బాధ్యతలు ఎక్కువగా అనిపించే రోజు.
వారి యొక్క భవిష్యత్తు గురించి ఆలోచనలు, చదువు, ఆరోగ్యం, అలవాట్లు అన్నీ కూడా మీ యొక్క మనసును కదిలిస్తాయి. రేపు మీరు వారికి చెప్పే ఒక మాట, చూపించే ఒక శ్రద్ధ వారి యొక్క జీవితంలో మంచి మార్పుకు కారణమవుతుంది. మీ యొక్క మాటలు ఇప్పుడు మనసులో ఎక్కువ బలాన్ని కూడా ఇస్తుంది. కొంతమంది పిల్లల విషయంలో దూరం లేదా అపార్థాలు ఉన్నట్లయితే రేపు అవి కాస్త తగ్గే సూచనలు కూడా ఉంటాయి. పూర్తిగా మార్పు కాకపోయినా మళ్ళీ ఒక సంభాషణ మొదలయ్యే అవకాశం కూడా ఉంటుంది. మీరు చూపించే సహనం, ప్రేమ ఇక్కడే కీలకం. ఆధ్యాత్మికంగా చూస్తే సంతాన విషయంలో ఈ యొక్క రాశి వ్యక్తులు చేసినటువంటి మొక్కులు, ప్రార్థనలు దేవుని దృష్టిలో ఉన్నాయి. మీరు మిమ్మల్ని శిక్షించడం లేదు, మీకు సరైనటువంటి సమయం కోసం మిమ్మల్ని సిద్ధం చేస్తున్నారు. కొందరికి రేపు ఆలయం కూడా గుర్తుకు రావచ్చు, లేదా పాత నమ్మకం మళ్ళీ బలపడవచ్చు. రేపు ఈ యొక్క రాశి వారు చాలా లోతైనటువంటి ఆలోచనలతో ముందుకు సాగుతారు. మీ యొక్క ప్రేమను తేలికగా తీసుకునేవారు. ఒకసారి ప్రేమిస్తే మీరు సమయాన్ని ఒకసారి ప్రేమిస్తే మీ యొక్క సమయాన్ని, మనస్సును, జీవితాన్ని అర్పించే స్వభావం మీది. కానీ రేపు అదే ప్రేమ మిమ్మల్ని ఎక్కువగా బాధను కూడా చేసే అవకాశం ఉంటుంది. రేపు ఆ యొక్క జ్ఞాపకాలు మళ్ళీ మనసులోకి వస్తాయి. మీరు ఎంత మీరు ఎంత ఎంత ఇచ్చారో, ఎదుటివారు ఎంత తక్కువ అర్థం చేసుకున్నారో స్పష్టంగా గుర్తుకు వస్తుంది. ప్రేమలో ఉన్నటువంటి ఈ యొక్క రాశి వ్యక్తులకు రేపు ఒక కీలక క్షణం అనే చెప్పవచ్చు. మాటలు తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. మీరు చెప్పిన దానికంటే మీరు అనుభూతి చెందిందే ఎక్కువ. కాబట్టి రేపు మౌనంగా ఉండటం కోసం మంచిదే, కానీ పూర్తిగా మనసు మార్చుకోవద్దు. మీ యొక్క భావాలను సాఫీగా చెప్పగలిగితే అపార్థాలు కూడా కరిగిపోతాయి. విడిపోయినటువంటి ప్రేమను ఇంకా మర్చిపోలేనటువంటి ఈ యొక్క రాశి వారికి రేపు కొంచెం భారంగా అనిపించవచ్చు. ఒక పాట, ఒక చోటు లేదా ఒక పేరు ఏదో ఒకటి మిమ్మల్ని గతానికి తీసుకువెళుతుంది. కానీ అదే సమయంలో ఒక నిజం కూడా అర్థమవుతుంది. మీరు ఆ ప్రేమలో ఓడిపోలేదు, మీరు నిజంగా ప్రేమించగలిగారు. అది మీ యొక్క బలహీనత కాదు, అది మీ యొక్క గొప్పతనం. కొంతమందికి రేపు కొత్త పరిచయం లేదా ఒక కొత్త వ్యక్తి నుంచి ఒక సందేశం కూడా రావచ్చు. అది ప్రేమగా మారుతుందో లేదో ఇప్పుడో చెప్పలేము, కానీ మీ యొక్క మనసులో ఒక స్పష్టత వస్తుంది. ఇకపై ప్రేమలో నన్ను ఎవరూ కూడా కోల్పోవద్దు అని ఈ యొక్క ఆలోచనే మీ మీ యొక్క భవిష్యత్తుకు ప్రేమ ప్రేమకు పునాది కూడా అవుతుంది. వివాహితులకు ప్రేమ బాధితులుగా మర్చిపోయినట్లు అనిపించినా రేపు ఒక చిన్న మాట, ఒక చిన్న శ్రద్ధ మళ్ళీ దగ్గర చేస్తుంది. మీరు ఆశించేటువంటి పెద్ద మార్పు కాకపోయినా ఇంకా మన మధ్య బంధం ఉంది అనే నమ్మకం కూడా బలపడుతుంది. అదేవిధంగా ప్రేమ విషయంలో మీకు జరిగినటువంటి అన్యాయం దేవుడు చూశాడు. మీరు నిజంగా ప్రేమించినప్పుడు దేవుడు మీ పక్కనే ఉన్నాడు. రేపు మీ యొక్క మనసుకు ఒక శాంతి కూడా లభిస్తుంది. ఇప్పటి వరకు వచ్చినటువంటి ప్రేమ పాఠాలు కానీ శిక్షలు కావు అని అర్థం చేసుకుంటారు. అదేవిధంగా మీరు చాలా కాలంగా లోపలే పోరాడుతున్నటువంటి దానికి గ్యారంటీగా రేపు ఒక స్పష్టత లభిస్తుంది. అదేవిధంగా ఎవరు కూడా మీ మీద ఆధారపడకుండా మీరు మీ యొక్క బాధను మీరు మోసుకుంటూ వచ్చారు. రేపు ఆ భారం కొంత తేలికపడే సంకేతం కూడా వస్తుంది. మీరు చేసినటువంటి కష్టం ఎప్పటికూ గుర్తింపుకు పొందకపోయినా రేపు ఒక చిన్న పరిణామంతో మీ యొక్క ధైర్యాన్ని కూడా నింపుతుంది. ఇంతకాలం నేను వృధా కాలేదు అనే భావన బలపరుస్తుంది. మీ యొక్క శత్రువులు లేదా మిమ్మల్ని తక్కువగా చూసినటువంటి వారు నిశ్శబ్ద నిశ్శబ్దంగా వెనక్కి తగ్గే రోజునే చెప్పవచ్చు. అదేవిధంగా ఉద్యోగం లేదా వ్యాపార విషయాలలో రేపు ఈ యొక్క రాశి వారికి గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే ఏ విషయాన్ని కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ముందుకు సాగాలి. మీరు ఒక సాధారణమైనటువంటి వ్యక్తి కాదు. మీరు లోతుగా ఆలోచించి దెబ్బ కొట్టేవారు. రేపు తీసుకునే ఒక నిర్ణయం రాబోయే రోజులకు పునాది కూడా అవుతుంది. ఎవరి మాటలతో కాకుండా మీ యొక్క అంతర్గత స్వరం చెప్పినదే వినండి. ఆర్థికంగా కొంత ఒత్తిడి ఉన్నా పూర్తిగా కృంగిపోయే పరిస్థితి కాదు. రేపు ఒక కొత్త ఆలోచన లేదా చిన్న అవకాశం మీకు కనిపిస్తుంది. అది పెద్దగా అనిపించకపోయినా భవిష్యత్తులో పెద్ద ఫలితానికి కారణమవుతుంది. అదేవిధంగా ప్రేమ విషయాల్లో ఈ యొక్క రాశి వారి యొక్క భావోద్వేగాలు మీ యొక్క ప్రేమలో చాలా లోతుగా తీసుకువెళ్తుంది. అందుకే గాయాలు కూడా లోతుగా ఉంటాయి. రేపు ఒక నిజం మీకు స్పష్టంగా అర్థమవుతుంది. నన్ను అర్థం చేసుకునేటువంటి ప్రేమను నేను ఇక మోయాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి ఈ స్పష్టత మీ యొక్క హృదయాన్ని బలంగా బలంగా చేసి మీ గుండెల్లో ఉన్నటువంటి భారాన్ని తగ్గిస్తుంది. ఆధ్యాత్మికంగా ఈ యొక్క రాశి వారికి బాగానే ఉంటుంది. దేవుణ్ణి అడిగినటువంటి సహాయం కూడా మీకు వస్తుంది. ఒక మాట, ఒక సంఘటన లేదా ఒక సంకేతం నీవు నీవు ఒంటరి కాడు నీవు ఒంటరి కాదు అని గుర్తు చేస్తుంది. అయితే ఈ యొక్క రాశి వారు నూతన పద్ధతుల ద్వారా మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని కూడా సాధిస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క రాశి వ్యక్తులకు రేపు ఆత్మవిశ్వాసం పెరిగే రోజు. ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి మీ యొక్క ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. గతంలో మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం మీద అనుమానం కూడా ఉండవచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు ఒక ముఖ్యమైనటువంటి సమాచారం లేదా కాల్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఎదురు చూస్తున్నటువంటి సమాధానం కావచ్చు లేదా ఊహించినటువంటి చోట నుంచి అవకాశం రావచ్చు. అదేవిధంగా వ్యాపారస్తులైతే రేపు నమ్మకాన్ని పరీక్షించే రోజు. ఎవరికైనా అప్పు ఇవ్వడం లేదా డబ్బు పెట్టుబడి పెట్టడం విషయంలో తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు. అయితే ఇప్పటికే మొదలైనటువంటి పనుల నుంచి మాత్రం లాభ సూచనలు ఏర్పడడం. రేపు చిన్న లాభంలా కనిపించినా రాబోయే రోజుల్లో పెద్ద లాభంగా కూడా మారుతుంది. గతంలో వచ్చినటువంటి ఖర్చుల వలన కొంత ఒత్తిడి ఉండవచ్చు. కానీ రేపు ఒక అనుకోని ఆదాయం లేదా ఆగిపోయినటువంటి డబ్బు చేతికి వచ్చే సూచనలు ఉంటాయి. మీరు దేవుని నమ్మిని చేసినటువంటి ఒక దానం లేదా సహాయం రేపు మీకు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. భావోద్వేగాలు తొలగున ఈ యొక్క రాశి వారికి మౌనంతో ఎక్కువగా చెప్పగలుగుతారు. మీ యొక్క మనసులో ఉన్నటువంటి బాధను బయట పెట్టుకున్నా దాచుకుంటారు. రేపు కుటుంబంలో లేదా ప్రేమ సంబంధంలో ఒక స్పష్టత కూడా ఏర్పడుతుంది. కొంతమందికి ఈ యొక్క ప్రేమ విషయం మళ్ళీ గుర్తుకు వస్తుంది. అదేవిధంగా వివాహితులైతే జీవిత భాగస్వామితో చిన్న మాటలు తేడా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అదే రోజు సాయంత్రానికి కూడా పరిష్కరించుకుంటారు.
రేపు ఈ యొక్క రాశి వారు జాగ్రత్తగా ముందుకు సాగాలి. అదేవిధంగా నూతన పద్ధతుల ద్వారా సమాజంలో పేరు ప్రతిష్టలను కూడా పెంపొందించుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ఒక నిజం చెప్పాలి. మీరు బయటకు ఎంత క్లామ్గా కనిపించినా లోపల మాత్రం ఎన్నో యుద్ధాలు చేస్తున్నటువంటి వ్యక్తి మీరు. ఎవరికీ చెప్పినటువంటి కన్నీళ్లు, ఎవరికీ తెలియనటువంటి బాధలు, ఎవరి ముందు చూ చూపించినటువంటి నిరాశలు, ఇవన్నీ కూడా గుండెల్లో దాచుకుని ముందుకు సాగుతున్నారు.